ప్రతిపక్షమా ప్రజల పక్షమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఉన్నటువంటి ప్రస్తుతం సందేహం ఇది. ఎందుకంటే ఆంధ్ర అసెంబ్లీలో టీడీపీ పార్టీ అఖండ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. ఏపీ ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆంధ్ర ప్రజలు అవకాశాన్ని కల్పించారు. టీడీపీ పార్టీ ఘన విజయాన్ని సాధించింది. ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు కూటమి సునామీ సృష్టించింది. అయితే వైసీపీ పార్టీ దారుణ ఓటమిని చవిచూడడం జరిగింది. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలున్న వైసీపీ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితం కావటం, వైసీపీ ఘోరంగా ఓడిపోవడం, వైఎస్ఆర్సీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయ్యన్న పాత్రుడు గారికి లేఖ రాయడం జరిగింది. ఆంధ్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాసి వైసీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, అలా అయితేనే ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రశ్నించగలమంటూ విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి వైసీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదాను అయ్యన్న పాత్రుడు గారు ఇస్తారా అంటే అస్సలు ఇవ్వరని చెప్తున్నాయి టీడీపీ శ్రేణులు. ఎందుకంటే అసలే అక్కడ ఉన్నదే అయ్యన్న పాత్రుడు. ఆ పైగా గత ప్రభుత్వంలో వైసీపీ పార్టీ అయ్యన్న పాత్రుడును నానా చిత్రహింసలు పెట్టింది. అనేక నిర్బంధాలు, అనేక కేసులు కూడా ఆయన ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న అయ్యన్న పాత్రుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వరన్నది స్పష్టంగా తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ లేఖ రాశారు అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి ఇక మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర ప్రజలు ఈసారి భారీ మార్పును కోరుకున్నారు. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు టీడీపీ పార్టీకి ఘన విజయాన్ని కట్టబెట్టారు. అయితే వైసీపీ పార్టీ కంచుకోటల్లాంటి నియోజకవర్గాల్లో కూడా ఘోర ఓటమిని చవిచూడడం అన్నది ప్రజా తీర్పుకు నిదర్శనమని చెప్పొచ్చు. మరి ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ఒకటి, అసెంబ్లీలో మామూలు ఎమ్మెల్యేగా ఉండడం. రెండవది, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించడం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మళ్ళీ ఓదార్పు యాత్రలు, పాదయాత్రలు చేయాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఏపీ అసెంబ్లీలో పదకొండు స్థానాలతో ఆయన వైఎస్ఆర్సీపీని కాపాడుకోవడం చాలా కష్టం. అలాగే ఆంధ్ర అసెంబ్లీ ఇప్పుడు చాలా బలంగా ఉంది. ప్రధాన ప్రతిపక్షం అన్నదే లేకుండా టీడీపీ పార్టీకి ఘన విజయాన్ని ఏపీ ప్రజలు అప్పచెప్పడం జరిగింది. ఇటువంటి తరుణంలో వైసీపీ పార్టీని కాపాడుకోవాలన్నా, ఆయన జైలుకు వెళ్లకుండా ఉండాలనుకోవాలనుకున్నా మొత్తానికైతే ఆయనకు కేంద్రంలో ఏదో ఒక పార్టీ సపోర్ట్ ఉండాలి. బీజేపీ పార్టీతో స్నేహానికి ఆయన చేయి చాచిన ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు కీలకంగా ఉన్నారు కాబట్టి బీజేపీ పార్టీ ఆయన హక్కున చేర్చుకోకపోవచ్చు. ఇక కాంగ్రెస్లోకి వెళ్తే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా చాలా హీనంగా ఉంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మళ్ళీ వైసీపీ పార్టీని బలపరిచి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించే వ్యూహరచనలు ఇప్పటి నుంచే ప్రారంభిస్తే మంచిదని వైసీపీ శ్రేణులైతే చెబుతూ ఉన్నారు. మొత్తానికైతే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.